జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. అయితే ఈ గొర్రెలకి సభాముఖంగా ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే జనాలు ఏమనుకుంటారు, అసలు ఈ విధంగా మాట్లాడితే తప్పుడు అర్థాలు వస్తాయేమో అని కనీసం ఆలోచించరు. పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పరు. అంత దరిద్రంగా ఉంటారు వీళ్ళు. అయితే ఆ దరిద్రం ఏంటో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. రామ్మ,
Daddy. Glory, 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 Daddy.
కార్యక్రమం అయిపోయింది. మీకేమనిపిస్తుంది ఆ వీడియో చూసిన తర్వాత? ఏం గుర్తొస్తుంది అసలు కదా? నాకు నాకైతే ఈ వీడియో చూసిన తర్వాత ఒక సాంగ్ గుర్తొస్తుంది. ఏ సాంగ్ తెలుసా? రగులుతుంది మొగలి పొద, గబులుగుంది కన్నయ్యదా. నాకైతే ఈ పాటే గుర్తొచ్చింది ఆ వీడియో చూసినంతసేపు. మీకు ఏది గుర్తొచ్చిందో నాకు చెప్పండి. అబద్ధాలు ఏమీ ఆడకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. గొర్రెలు ఎలాగో పనికి మళ్ళీ మాటలు ఆడతారు అనుకోండి కామెంట్లో, మనం చెప్తారు. ఏమీ సిగ్గుపడకుండా అసలు నిజాయితీగా చెప్పండి. ఆ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఏం గుర్తొచ్చిందో చెప్పండి. అది అసలు అంత దరిద్రంగా ఉంది. అది ఎవరికైనా చిన్న చిన్నపిల్లలు చూస్తారు, పెళ్లి కాని పిల్లలు చూస్తారు. ఎంత దరిద్రంగా ఉన్నారండి మీరు, ఎంత చండాలంగా అలాగా ప్రార్థన చేస్తారు. ఏం మామూలుగా మొక్కుకోలేరా మీరు? ఏడది ఏడు అసలు ఆ వాలకం ఏంటో, అవతారాలు ఏంటి నాకు అర్థం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చూస్తున్నారు కదా ఈమె యొక్క ఎకిలి చేష్టలు. ఈమెకి కనీస బుద్ధి జ్ఞానం ఉందో ఏమాత్రం అర్థం కావట్లా. ఈ వీడియో చూసిన తర్వాత ఎందుకు ఇలాగా తయారయ్యారు అనేది అసలు నాకు ఏం అర్థం కావట్లేదండి. మంచి హైందవులారా, ఇప్పుడు ఈ యొక్క వీడియో ఏదైతే చూస్తున్నారో దయచేసి ఇది మంచి హైందవుల కోసం కానే కాదు. మత ఉన్మాదంతో పిచ్చికి ఎవరైతే ప్రవర్తిస్తూ ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే గమనించాలి. ఇప్పుడు హిందుత్వంలో ఎన్నో పూనకలు ఉన్నాయి, ఎన్నో రకాల పూనకలు ఉన్నాయి, పూనకాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పూనకాల గురించి చూపిస్తా. నాగదేవత ఆ పాట పాడి ఈమె ఏ రగులుతుంది మొగ్గల పొద అని చెప్పి చాలా ఎకారంగా పాట పాడిందండి. ఆ మొత్తం ఆ పాట. అలా క్రైస్తవులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. యాక్చువల్లీ ముందు గుర్తుపెట్టుకో పార్వతి గారు, అది ప్రసంగం కాదు, అది మాట్లాడేది కాదు, అది పరిశుద్ధాత్మ శక్తి ఆమె మీద దిగొచ్చినప్పుడు దాన్ని తట్టుకోలేక తాళలేక ఆ విధంగా భాషలు మాట్లాడి ఆ విధంగా ఆమె ప్రవర్తించింది. అది పరిశుద్ధాత్మ యొక్క శక్తి అని మేము భావిస్తాం. అయితే ఇలాంటిది ఏదో క్రైస్తవ్యంలోనే ఉన్నట్టుగా ఇంకెక్కడ లేనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు హిందుత్వంలో అనేక పూనకాలు ఉన్నాయి. పూనకాలు వచ్చిన వాళ్ళు కూడా ఎలా ప్రవర్తిస్తారో మీకు తెలీదా?
తెలిసి కూడా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము పూనకాల గురించి నేనేం తప్పుగా మాట్లాడట్లేదండి. మీ దేవత ప్రకారం మీ దేవత తమ భక్తుల మీద రావచ్చు, మాట్లాడవచ్చు. అలాగే క్రైస్తవ్యంలో కూడా పరిశుద్ధాత్మ శక్తి వచ్చి మాట్లాడి ప్రవచించే వరం కానీ భాషల భాషల వరంతో కానీ మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇద్దరం ఆస్తికులం, దేవుణ్ణి నమ్మేవాళ్ళం కాబట్టి, ఆస్తికులం కాబట్టి గౌరవించుకోవాలి ఇలాంటి విషయాల్ని. కానీ ఏదో హిందుత్వంలో లేనట్టుగా క్రైస్తవ్యంలో మాత్రమే ఉన్నట్టుగా ఈ విధంగా తీసుకుని మాట్లాడుతూ ఉంది. నోటికొచ్చినట్టుగా మాట్లాడటమే కాక పాటలు పాడుతూ ఎకిలి ఎకిలిగా చేస్తూ ఉందన్నమాట. సరే, ఏం కోసమేనండి ఈ వీడియో, మంచి హైందవుల కోసం కాదు. నేను గౌరవిస్తున్నాను పూనకాలను, నేను గౌరవిస్తున్నాను. అలాగే పరిశుద్ధాత్మ వరాలు ఏదైతే ఉన్నాయో, పరిశుద్ధాత్మ సంబంధించినటువంటి కుమ్మరింపు ఏదో ఉందో దాన్ని కూడా మీరు కూడా గౌరవించాలి. ఒకరినొకరు గౌరవించుకుంటేనే కదండి. కాబట్టి కానీ మీకోసం కాదు ఇది. ఈ మత ఉన్మాదంతో పిచ్చికి పట్టినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ వీడియో చెప్తా ఉన్నాను, ముఖ్యంగా ముఖ్యంగా పార్వతి గారికి. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి పార్వతి గారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పరిశుద్ధాత్మని దూషిస్తే క్షమాపణ లేదని చెప్తుంది BIBLE. కాబట్టి ఇప్పటికైనా క్షమాపణ అడిగి మంచిగా మసులుకుంటారని సిద్ధాంతపరంగా చేయండి. ఇలాంటి ఎకిలే ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని కోరుతా ఉన్నాను. ఒకసారి మీ దా మీ దాంట్లో లేదా చూడండి, మీ దాంట్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి పార్వతి గారు.
రగులుతుంది మొగలి పొద, గబులుగుంది కన్నయ్యదా, రగులుతుంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా, నాగినిలా వస్తున్నా కౌగిలినే ఇస్తున్నా, కాటేస్తావో వాటేస్తావో, రగులుతుంది మొగలి పొద, గుబులుగుంది కన్నయ్యదా, మసక మసక చీకట్లో మల్లెపూల దీపమెట్టి, ఇరుకు ఇరుకు పొదరింట్లో చెరుకు గడల మంచమేసి, విరహంతో దాహంతో మోహంతో ఉంది నాట్యం చేస్తుంది, నా పడగ నీడలో నీ పడక వేసుకో, నా పెదవి కాటులో మధువెంతో చూసుకో, కరిగిస్తాలే కవ్విస్తాలే, దాహంతో ఉన్నా తరుముకు వస్తున్నా.
ఇలాంటి అనేక పూనకాలు వీడియోలు మా దగ్గర కూడా ఉన్నాయి, కానీ మేము వాటిని గౌరవిస్తున్నాం. కాబట్టి పార్వతి గారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని దేవుని క్షమాపణ అడిగి, ప్రజల్ని క్రైస్తవుని క్షమాపణ అడిగి బుద్ధి తెచ్చుకుని బతకండి మంచిగా. అదే విషయం మిత్రులారా, వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి, అనేకులకు షేర్ చేసి ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పండి.